అమరావతి రాజధాని ప్రాంతంలో సీఎం చంద్రబాబు ఇంటి పనులకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించనున్నారు. ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల మధ్యలో ముహూర్తం ఖరారు చేశారు. ఇప్పటికే స్థలం మొత్తం చదును చేసి ఏర్పాట్లు చేశారు. ఐదు ఎకరాల స్థలంలో ఒక పక్క ఇంటి నిర్మాణం, మరోపక్క కాన్ఫరెన్స్ హాల్, చుట్టూ నాలుగు వైపులా రోడ్డు ఉండేటట్లుగా ఏర్పాట్లు చేయనున్నారు. సచివాలయం వెనుక హైకోర్టు దగ్గరలో సీఎం నివాసానికి శంకుస్థాపన చేయనున్నారు. ఏడాదిన్నరలో ఇంటి నిర్మాణం పూర్తి చేసేలా ప్లాన్ చేసినట్లు అధికారులు తెలిపారు.
అమరావతి రాజధానిలో చంద్రబాబు సొంత ఇంటికి సంబంధించి శంకుస్థాపనకి ముహూర్తం ఖరారైంది. స్థలంలో ఉన్నాం. ఇక్కడే చంద్రబాబు రేపు భూమి పూజకి సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో ఇక్కడ చంద్రబాబు చంద్రబాబు కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో సొంత ఇంటికి సంబంధించి ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే అధికారులు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. దాంతోపాటు అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఐదు ఎకరాల స్థలం ఇప్పటికే కొన్న పరిస్థితి అయితే ఉంది. ఈ స్థలంలో కొత్త ఇంటి నిర్మాణానికి సంబంధించి ప్రారంభించిన నేపథ్యంలో రేపు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయి భద్రతా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మరోపక్క ఇంటి నిర్మాణంలోనే అటు కొన్ని ప్రత్యేకతలు, దాదాపు ఐదు ఎకరాల స్థలంలో ఒక పక్క ఇంటి ఇల్లు నిర్మించడంతో పాటు మరొక పక్క ఉద్యానవనం, అదేవిధంగా ఒక కాన్ఫరెన్స్ హాలు, దాంతోపాటు సెక్యూరిటీ సిబ్బందికి ఉండేలాగా గదులు నిర్మాణానికి సంబంధించి చేపట్టే విధంగా పూర్తి స్థాయి ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఇప్పటికే అటు హైదరాబాద్కి సంబంధించిన ఒక నిర్మాణ సంస్థకి సంబంధించి ఎస్ఆర్ఆర్ అనే ఒక నిర్మాణ సంస్థతో ప్రస్తుతము ఇక్కడ ఇంటి నిర్మాణానికి సంబంధించి పనులకు సంబంధించి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఇది ఈ ప్రదేశంలోనే అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ కేవలం రెండు కిలోమీటర్లు, అదేవిధంగా సచివాలయంతో పాటు ఇటు కోర్టుకు సంబంధించి కూడా కూతువేట దూరంలోనే ఈ ఇల్లుకు సంబంధించి నిర్మాణం చేపడుతున్నారు. భవిష్యత్తులో రాజధానిగా మరింత ప్రాధాన్యత పొందనున్న ఈ ప్రాంతంలో ఒక ప్రతిష్టాత్మకమైన ఇంటిని నిర్మాణించేందుకు స్థాపన రేపు జరిగే అవకాశం అయితే ఉంది. ఇంటి నిర్మాణంలో అటు బహుళ అవసరాలకు దృష్టిలో పెట్టుకుని ప్రణాళికల్ని అయితే ఇప్పటికే రూపొందిస్తున్నారు. ఉద్యానవనం, రక్షణ సిబ్బందికి ప్రత్యేక గదులు, వాహనాల పార్కింగ్ వంటి అంశాలను ముందుగా పరిగణలోకి తీసుకుని వాటిని సమర్థవంతంగా అమలు చేసేందుకు ప్రణాళిక అయితే ఇప్పటికే ఒక ఇంటికి సంబంధించిన సంబంధించిన ప్లాన్ అయితే సిద్ధం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక ముఖ్యమంత్రి ఇంటి పనులకి వీలైనంత త్వరగా పూర్తి చేసేలాగా సంస్థకి సంబంధించి కూడా నిర్ణయించిన నేపథ్యంలో ఇప్పటికే దీనికి సంబంధించి ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయింది. అంతే స్థలం వెళ్తున్న నేపథ్యంలో ఈ స్థలానికి సంబంధించి ఏవైతే ఉన్నాయో ఆ స్థలంలో కొన్ని కరెంటు స్తంభాలు కూడా ఉన్నాయి. అయితే వాటికి సంబంధించి ప్రత్యేకంగా ఎలక్ట్రికల్ పోల్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ పోల్స్ కి సంబంధించి కూడా ఈ స్థలంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ పోల్స్ ను కూడా పక్కకు జరిపే విధంగా కూడా ఎలక్ట్రికల్ సిబ్బంది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కి సంబంధించి కూడా ఇప్పటికే చర్యలు తీసుకుంటున్నాయి. అయితే దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విద్యుత్ స్తంభాలను కూడా మార్చే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే కొత్త ఇంటి నిర్మాణం మరింత ఆసక్తికరంగా మారింది. ఈ నిర్మాణంకి సంబంధించి ప్రారంభమైన వెంటనే పనులు మరింత వేగవంతం ముందుకు సాగేందుకు దోహదపడతాయి. మరోపక్క ముఖ్యమంత్రి వ్యక్తిగతంగా నిర్మాణ పురోగతిని పరీక్షించేందుకు కూడా ప్రత్యేక బృందాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే సంవత్సరం సంవత్సరన్నర కాలంలో ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయాలంటూ కూడా ఇప్పటికే ఆ గుత్తేదారు సంస్థకి అయితే చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఈ నిర్మాణంతో పాటు సమీప ప్రాంతాల్లో రహదారులు, డ్రైనేజ్ సదుపాయాలు మెరుగుపరిచే విధంగా కూడా పూర్తి స్థాయిగా ఈ నిర్మాణాలు చేపడుతున్నారు. దాంతోపాటు ఈ స్థలానికి సంబంధించి మొత్తం ఐదు ఎకరాల స్థలానికి సంబంధించి కూడా పూర్తిగా మొత్తం నాలుగు వైపులకి సంబంధించి ఈ కనెక్టివిటీ ఉండే విధంగా గల నాలుగు వైపులు కూడా రోడ్లు అయితే ఇక్కడ కనెక్టివిటీ ఉండేలాగా ప్లాన్ చేస్తున్నారు. ఎక్కడా ఇబ్బంది కలగకుండా అదేవిధంగా సెక్యూరిటీ రీజన్స్ కూడా దృష్టిలో ఉంచుకుని రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో అమరావతి రాజధాని నిర్మాణ పనులు కూడా జరుగుతున్న నేపథ్యంలో ఇంటికి సంబంధించి రేపు ఉదయం ఇక్కడ చంద్రబాబు ఇంటి నిర్మాణానికి సంబంధించి భూమి పూజ కార్యక్రమం జరగనున్న పరిస్థితి. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటు స్టూడియో.